హాయ్ ఫ్రెండ్స్, మీరు రెండు వేల ఇరవై ఐదులో ఒక బిజినెస్ స్టార్ట్ చేసి బాగా డబ్బులు సంపాదించాలంటే చాలా బిజినెస్ ఐడియాలు అయితే ఇప్పుడు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఈ ఒక్క బిజినెస్ మాత్రమే కాదు, చాలా బిజినెస్ ఐడియాలు ఉన్నాయి ఈ వీడియోలో. ఓపికతో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకుముందు ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరు విజిట్ చేసినా మన ఛానల్లో చాలా బిజినెస్ ఐడియాలు అయితే ఉన్నాయి. ఆ బిజినెస్ ఐడియాలు మొత్తం కూడా చూడండి. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. అలా బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు అప్డేట్స్ రూపంలో వస్తాయి, మీరు చూడొచ్చు. ఓకేనా? సో మన ఛానల్ ఎటువంటి మెషినరీస్ అమ్మదు, ఎటువంటి బైబ్యాక్ బిజినెస్ ప్రమోట్ చేయదు. ఫస్ట్ గుర్తుపెట్టుకోండి, ఎటువంటి మోసాలు ఉన్న వ్యాపారాల గురించి నేను చెప్పనే చెప్పను మన ఛానల్లో. సో ఇప్పుడు ఫస్ట్ వీడియో అయితే స్పైసెస్ అండి. చాలామంది ఇష్టపడేది ఈ వ్యాపారం గురించి తెలుసుకోవాలనుకుంటారు. మీకు స్పైసెస్ అంటే లవంగాలు, దాల్చిన చెక్క, జాపత్రి, జాజికాయ, బిర్యానీ ఆకులు, మీకు ఇంకా ఎండుమిర్ అంటే మీకు ఎండుమిర్చి కావచ్చు, ధనియాలు కావచ్చు, జీలకర్ర, మెంతులు, షాజీరా, నువ్వులు, వాము, పోపు గింజలు, ఇలా చాలా ఐటమ్స్ ఉన్నాయన్నమాట. మీకు ఆల్మోస్ట్ నేను ఇప్పుడు వివరాలు అయితే చెప్పాను తెలియని వాళ్ళ కోసం. ఇవి పెద్ద మొత్తంలో తీసుకొని వచ్చి రెండు రకాలుగా బిజినెస్ చేయొచ్చు. మీ దగ్గర బాగా డబ్బులు ఉందనుకోండి, ఒక షాప్ పెట్టుకొని చూడండి, ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి, ఈ విధంగా పెద్ద మొత్తంలో షాప్ పెట్టుకొని హోల్సేల్ వ్యాపారం చేయొచ్చు. హోల్సేల్ అంటే చిన్న చిన్న షాప్, కిరాణా షాప్ నడిపే వాళ్ళు మీ దగ్గర నుంచి తీసుకొని వెళ్ళి వాళ్ళు సేల్ చేసుకుంటారు. సో ఇది ఫస్ట్ బిజినెస్ కాన్సెప్ట్, ఏది మీరు హోల్సేల్ చేయడం. అలా కాకుండా నా దగ్గర ఎక్కువ డబ్బులు లేదు, తక్కువ పెట్టుబడి ఉంది, కానీ రోజుకి ఒక వెయ్యి నుంచి రెండు వేలు మూడు వేలు సంపాదించుకోవాలి అనుకుంటున్నా అన్నప్పుడు మీరు రిటైల్ చేయొచ్చు. ఎలా అంటే హోల్సేల్ షాప్ నుంచి మీరు పెద్ద మొత్తంలో తీసుకొని వచ్చి చిన్న చిన్న ప్యాకెట్లు, ఐదు రూపాయలు పది రూపాయలు ప్యాకెట్, ప్రజెంట్ ట్రెండింగ్ నడుస్తుందండి. ఐదు రూపాయలు పది రూపాయల ప్యాకెట్ మంచి మార్కెట్ ఏరియాలో ఒక స్టాల్ పెట్టుకొని మీరు ఇంట్లోనే ప్యాక్ చేసుకొని ఆ స్టాల్ మీద పెట్టేయడం. మీ దగ్గర ఎవరైనా స్టాఫ్ పనిచేయడానికి సిద్ధంగా ఉంటే మీరు అతిపెద్ద పట్టణ ప్రాంతంలో మంచి రద్దీ ఉండే మార్కెట్ ఏరియాలో దీన్ని సేల్ చేస్తున్నారే అనుకుందాం. అటువంటప్పుడు ఏం చేయాలంటే మొత్తం ప్యాక్ ప్యాకింగ్ చేసుకొని రెండు స్టాల్ పెట్టుకోవాలి. ఒకే మార్కెట్ ఏరియాలో రెండు దిశ, అంటే ఒక మార్కెట్ ఏరియాలో ఒకవైపు ఒక స్టాల్, రెండో వైపు ఇంకొక స్టాల్ పెట్టి బిజినెస్ అంటే మనుషుల్ని పెడితే మంచి లాభాలు ఉంటాయి. రెండు స్టాల్ మీద ఒకే రోజు అదే కష్టం, ఎక్కువ డబ్బులు వస్తాయి రెండు స్టాల్ మీద. నెక్స్ట్ స్పైసెస్ ఎక్కడ తీసుకోవాలి? నేను ఆల్రెడీ మీకు కొన్ని మార్కెట్ ఏరియాలు అయితే చెప్తాను. అన్ని స్పైసెస్ తక్కువ ధరకు దొరికేది. మీరు హోల్సేల్ చేయాలి పెద్ద మొత్తంలో అంటే ఢిల్లీ ఖరీబౌలి మార్కెట్ అండి. ఖరీబౌలి దగ్గర spices, dry fruits wholesale market ఉంది. అంత దూరం వెళ్ళలేను, స్టార్టింగ్ హైదరాబాద్లో ఏదైనా చెప్పండి అంటే మీకు సౌత్లో కూడా చెప్తాను చూడండి. హైదరాబాద్లో అయితే మీకు బే బేగం బజార్ మార్కెట్ అండి. ఈ హైదరాబాద్ కాకుండా మీకు తమిళనాడు దగ్గర ఉందంటే మీకు అటు కోయంబత్తూర్ గాంధీపురం మార్కెట్, నెక్స్ట్ మీకు కేరళలో చూసుకుంటే కొచ్చి స్పైస్ మార్కెట్ ఉందండి. ఈ కొచ్చి స్పైసెస్ మార్కెట్లో కూడా రేట్ చాలా చాలా తక్కువ, చాలా ఫేమస్ ఈ మార్కెట్. నెక్స్ట్ కోഴിకోడ్ అనే ఒక ప్లేస్, అది కూడా తమిళనాడులో సారీ కేరళలోనే ఉంటుంది. అక్కడ కాలికాట్ అని కూడా అంటారు, కాలికట్, కోഴിకోడ్. సో ఇది కాకుండా మీకు కర్ణాటక, కర్ణాటక అంటే మీకు బెంగళూరులోని యశ్వంత్పూర్ మార్కెట్. సో బెంగళూరులోని యశ్వంత్పూర్ మార్కెట్ కూడా మసాలా హోల్సేల్ ధరలకు దొరుకుతాయి. మైసూర్లో దేవరాజ్ మార్కెట్. సో ఇన్ని మార్కెట్ ఏరియాలు చెప్పాను మీకు. ఏదో ఒక మార్కెట్ మీ దగ్గరలో ఏది ఉంటే, అంటే మన ఏపీ తెలంగాణ అనేది అన్ని ప్రాంతాలకి కాస్త అటు ఇటుగా ఉంటుంది. ఇటు తమిళనాడు బార్డర్, కర్ణాటక బార్డర్, ఒక్కొక్క డిస్టిక్ ఒక్కొక్కలా టచ్ అవుతూ ఉంటుంది. కనుక నేను మీకు చెప్పాను అనమాట. ఇన్ని ప్లేస్ చెప్పాను, మీరు ఎక్కడి నుంచైనా తెచ్చుకోవచ్చు. అత్యంత ధర అనేది కాస్త అటు ఇటుగా ఉంటుందండి. ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు డిఫరెంట్ ఉంటాయి ఒక ప్రాంతానికి ఇంకొక ప్రాంతానికి. అన్నిటికన్నా తక్కువ అయితే అది ఢిల్లీనే, ఓకేనా. సో కానీ ఒకటి మసాలా దగ్గర నుంచి తీసుకోండి, మోసపోతారు. పైన మంచిది వేసి అడుగు భాగంలో సరిగా ఉన్ లేనిది కూడా వేస్తారు, చాలా జాగ్రత్త. మంచి బిజినెస్. ఇప్పుడు నెక్స్ట్ బిజినెస్ ఐడియా చూద్దాం. చూసారా, ఇది ఏంటి అంటే మీకు ఇప్పుడు మనకి హోటల్కి వెళ్తున్నారు అనుకోండి, మీకు హోటల్కి వెళ్తే ఈ వెజిటబుల్ పలావ్ ప్యాక్ చేసి ఇస్తారు, నూడిల్స్. రెస్టారెంట్స్లో మీరు వెళ్ళారనుకోండి, ఒక బాక్స్ అంటే మీకు ఇవన్నీ కూడా ఫుడ్, మీకు ఫుడ్ గ్రేడ్ మెటీరియలే అన్నమాట, ఇది ఎటువంటి ప్రాబ్లం లేదు, ఓకేనా. సో దాంతో ప్యాక్ చేసే మెటీరియల్ ఏదైతే ఉన్నాయో బాక్సులు, అది నూడిల్స్ కావచ్చు, ఫ్రైడ్ రైస్ కావచ్చు, సాలడ్స్ కావచ్చు, రకరకాల ఐటమ్స్, ఫుడ్ ఐటమ్స్ ఏవైతే మీకు ప్యాక్ చేసి ఇస్తారో అటువంటి వె ఇప్పుడు వెజిటబుల్ పలావ్, జీరా రైస్, పులిహోర, లెమన్ రైస్, ఇటువంటివన్నీ ప్యాక్ చేయడానికి ఇటువంటి బౌల్ యూజ్ అవుతుంది. ఈ బౌల్ మనం మార్కెటింగ్ అంటే మనమే మ్యానుఫ్యాక్చరింగ్ చేసి మార్కెటింగ్ చేయొచ్చు. ఇన్వెస్ట్మెంట్ అనేది ఎక్కువ అవుతుందండి. ఇన్వెస్ట్మెంట్ ఎంతవరకు అవ్వచ్చు అంటే ఇన్వెస్ట్మెంట్ ఒక మినిమం తక్కువలో తక్కువ సెమీ ఆటోమేటిక్ మెషిన్ తీసుకుంటే మీకు ఇరవై లక్షల వరకు అవుతాయి. సెమీ ఆటోమేటిక్ మొత్తం కలిపి నేను చెప్తున్నాను, ఓకేనా. మినిమం సెమీ ఆటోమేటిక్లో మనం స్టార్ట్ చేయాలంటే మెషినరీస్, రా మెటీరియల్ కావాలి. ఇది కాకుండా స్థలం కావాలి. సో స్థలం మీ దగ్గర ఉంటే ఓకే, లేదు స్థలం కూడా లీజుకు తీసుకోవాలి, లేకపోతే షెడ్ ఏదైనా లీజుకు తీసుకోవాలంటే ఇంకా ఎక్కువ అవుతుంది. కనుక ఇది కూడా ప్లాన్ చేయండి, మంచి బిజినెస్ ఐడియా. నెక్స్ట్ చూడండి, ఇది ఏంటి అంటే మీకు colourful paper lamps, hanging colourful paper lamps అండి. అంటే ఇది కూడా చూడండి, ఈ విధంగా మీకు పార్సల్స్ వచ్చేస్తాయి, లోకల్గా దొరకదు. మీరు ఏం చేయాలంటే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్ ద్వారా చూడండి, జస్ట్ అలా ఓపెన్ చేసుకుంటే రంగురంగుల బాల్స్ పక్కన చూస్తున్నారు చూడండి, అలాగా దాని లోపల లైట్ వెలుగుద్ది అనమాట. ఇది దేనికి యూజ్ చేస్తారంటే ఫంక్షన్స్ అండి. ఇప్పుడు చిన్నపిల్లల బర్త్డే ఉంటాయి కదా, కేక్ కటింగ్స్, చిన్నపిల్లలు కావచ్చు, టీనేజ్ పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, చూసారా ఈ విధంగా లైట్ వెలుగుద్ది. అది రకరకాల కలర్స్తో అనేటప్పటికీ రకరకాల కలర్స్ మొత్తం అలంకరించండి. అంటే ఇప్పుడు బెలూన్స్ కడతారు కదా, బెలూన్స్కి బదులు ఇవి చాలా బాగుంటాయి చూడండి, రకరకాల కలర్స్.
ఇవి లోకల్గా లేదు. ఎప్పుడైనా సరే పోటీ తక్కువ ఉన్న వ్యాపారంలో దిగినప్పుడు మీరే మార్కెట్ మార్కెట్లో కింగ్ అవుతారు. మీరు ఫేమస్ అయిపోయారంటే తర్వాత చాలామంది పోటీకి దిగుతారు, తప్పదు, మనం ఏం చేయలేము. ఓకేనా? ఏదైనా అంతే. మీరు యూట్యూబ్ ఛానల్స్ కూడా చూడండి. నా బిజినెస్ ఐడియాస్ సంబంధించిన నా ఛానల్ ఓపెన్ చేసేటప్పుడు నాకన్నా ముందు ఒక ఐదు ఆరు పది ఛానల్స్ ఉన్నాయి అంతే. నా తర్వాత ఇప్పుడు కొన్ని వందల ఛానల్స్ ఉన్నాయి బిజినెస్ ఐడియాస్ చెప్పేది. కనుక పోటీ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మనల్ని చూసి చాలామంది స్టార్ట్ చేస్తూ ఉంటారు, తప్పేమి లేదు దాంట్లో. ఓకేనా? సో మీరు ఫస్ట్ మీరు స్టార్ట్ చేయండి. ఇటువంటివి మీకు ఆన్లైన్ మీరు ఒకసారి గూగుల్లో ఇటువంటి మ్యానుఫ్యాక్చరర్స్, సప్లయర్స్, ట్రేడర్స్ అందరి అడ్రస్ గూగుల్లో దొరుకుతున్నాయండి. గూగుల్లో hanging colourful paper lights suppliers in Hyderabad, Chennai, Mumbai అలా లొకేషన్ పెట్టుకోండి. అక్కడ అడ్రస్లు వస్తాయి. డైరెక్ట్గా వెళ్ళండి, నాణ్యతను పరిశీలించండి, ఎవరు తక్కువ రేటుకి ఇస్తున్నారో కంపేర్ చేయండి. స్టాక్ ఫస్ట్ ఒక ముప్పై వేలకో యాభై వేలకో తెండి. తెచ్చిన తర్వాత మీరు చేయాల్సిందల్లా ఒకటే, అన్నీ ఈ విధంగా రెడీ చేసి పెట్టి మీరు యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో వీడియోలు పెట్టండి. ఈ విధంగా మేము ఇవి ఇస్తున్నామని ఖచ్చితంగా మీకు ఆర్డర్స్ వస్తాయి. డైలీ పుట్టినరోజు కొన్ని వందల మంది జరుపుకుంటూ ఉంటారు, అందరూ ఇవి అడుగుతారనమాట. ఓకేనా? సో ఇప్పుడు నెక్స్ట్ బిజినెస్ ఇది చూడండి. చూసారా ఎలా ఉంది ఐటమ్స్? మంచి క్వాలిటీ. క్వాలిటీ మీరు చూడగానే అర్థమైపోతుంది. కిచెన్కి కావచ్చు, హోటల్, రెస్టారెంట్, చిన్న చిన్న టిఫిన్ సెంటర్లు పెడతారు చూడండి, వాళ్ళకి కావచ్చు. ఆ సైజుని బట్టి చిన్న సైజులు మొత్తం ఇంటికి తీసుకెళ్తారు, కాస్త పెద్ద సైజులు మొత్తం హోటల్, రెస్టారెంట్స్ పెడతారు చూడండి, వాళ్ళు తీసుకొని వెళ్తారు. ఇటువంటి సామాన్లు తీసుకొని వచ్చి మీరు సేల్ చేయండి. మ్యానుఫ్యాక్చరర్స్ విజయవాడలో ఉన్నారు, హైదరాబాద్లో కూడా ఉన్నారు, గుంటూరులో కూడా ఉన్నారండి. విజయవాడలో ఎక్కడంటే ఆటో నగర్ అనే ఏరియా ప్రాంత ఏరియాలో ఉన్నారు, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు. అదే మీరు గుంటూరులో అయినా అది ఆటో నగర్ అనే ఏరియాలోనే ఉన్నారు. ఓకేనా? సో మీకు హైదరాబాద్లో అంటే ఇండస్ట్రియల్ ఎస్టేట్ సంబంధించి నేను ఆల్రెడీ చూడండి ఫ్రెండ్స్, మీకు యూట్యూబ్లోనే చాలామంది ఇది మ్యానుఫ్యాక్చరర్స్ సంబంధించి వీడియోలు పెట్టున్నారు, చూడండి ఒకసారి, తెలుగులో ఉన్నాయి అడ్రస్తో సహా. ఫోన్ నెంబర్స్ నేను వాళ్ళ పర్మిషన్ లేకుండా డైరెక్ట్గా ఇవ్వడం అనేది సాధ్యపడదు. ఓకేనా? మీరు గూగుల్ చేసినా వస్తుంది. ఐటెం చూడండి, ఇటువంటి క్వాలిటీ ఐటెం ఉండాలి. ఇటువంటి క్వాలిటీ ఐటెం అంటే కళ్ళు మూసుకొని తీసుకొని వెళ్తారు ఎవరైనా సరే. ఒక్కొక్కరు వస్తే ఒక చిన్న టిఫిన్ సెంటర్ పెట్టాలంటే ఎంతకు తీసుకొని వెళ్తారు అనుకుంటున్నారు? లక్ష నుంచి రెండు లక్షలకు సామాను పట్టుకొని వెళ్తారు. అంటే మీరు ఎంత స్టాక్ మెయింటైన్ చేయాలి? మీలో చాలామందికి డబ్బులు బాగా సంపాదించాలని ఉంటుంది, కానీ ఫెయిలియర్ అవ్వని ఒక బిజినెస్ ఎంచుకోవాలని ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పింది ఏది కూడా ఫెయిలియర్ అవ్వంది, అంటే ఏది అవ్వదు. ఓకేనా? కానీ మంచి లొకేషన్, పబ్లిసిటీ బాగా ఇవ్వాలండి. ఇప్పుడు అందరూ కూడా ఆన్లైన్లో ఇస్తున్నారు, అంటే యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా పబ్లిసిటీ ఇస్తున్నారు. ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు కదా, వాళ్ళని పట్టుకొని. సో ఇది ఒక మంచి బిజినెస్ కాన్సెప్ట్. మీరు అమ్ముతున్నారని ఎలా తెలుస్తుంది జనాలకి? కనుక పబ్లిసిటీ అనేది ఇంపార్టెంట్, కంటిన్యూగా ఇస్తూ ఉండాలి. పబ్లిసిటీగా ఎక్కువ ఖర్చు పెట్టాలి. అంటే ఓ పదిహేను లక్షలు, ఫిఫ్టీన్ ల్యాక్స్ పెట్టి మీరు ఒక బిజినెస్ పెడుతున్నారంటే రెండు లక్షల రూపాయలు పబ్లిసిటీకి ఖర్చు పెట్టాలి. ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ఫేస్బుక్ ఏది ఓపెన్ చేసినా మీరే ఉండాలి అక్కడ.
ఖచ్చితంగా అప్పుడే మీరు సక్సెస్ అవుతారు. రీసెంట్గా నేను చూశాను, హైదరాబాద్లో ఒక చేపల పులుసు భోజనం పెడుతున్నారు ఒక కపుల్. వాళ్ళు కష్టపడి పైకి వచ్చారు. వాళ్ళు ఇచ్చిన పబ్లిసిటీకి బిజినెస్ ఒక్కసారిగా ఎత్తుకునింది. నా అంచనా ప్రకారం వాళ్ళకి ఈజీగా నెలకి మూడు లక్షల కన్నా తగ్గకుండా ప్రాఫిట్ వస్తుంది, తగ్గకుండా. సో మంచిగా ఇంకా ఎదగాలని కోరుకుందాం. నేనేమంటున్నానంటే ఇంకా వాళ్ళు ఎదగాలి, అలాగనే మీరు కూడా పబ్లిసిటీ ఇవ్వండి. ఇది ఏంటి అంటే ఫైనల్ బిజినెస్ అండి. ఇది ఇన్ఫ్లేటబుల్ మీకు మ్యాట్రస్. ఇప్పుడు ఎండాకాలం కదా, ఎండాకాలం ఇప్పుడు డాబా మీద మిద్దె మీద, అంటే కొన్ని చోట్ల మిద్దె అంటారు, కొన్ కొంతమంది అయితే డాబా అంటారు. మీరు ఏమంటారో కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఆ మిద్దె మీద పడుకోవడానికి సాప తీసుకుని వెళ్ళి వేస్తే కింద మొత్తం వేడిగా ఉంటాయి. మనం ఎంత వాటర్ కొట్టినా కూడా ఎండకి విపరీతమైన వేడి. లోపలేమో అందరి ఇంట్లో ఏసీ ఉంటుంది కనుక పైకి వెళ్ళి గాలి చల్లగా గాలి తోలేటప్పుడు పడుకోవాలి అనుకుంటారు. కాకపోతే సమస్య ఏంటంటే హీట్. ఇటువంటివి అనుకోండి, గాలి నింపుతున్నాం, కింద సాప వేసి ఆ సాప మీద ఇటువంటి ఎయిర్ మ్యాట్రస్ వేసుకున్నాం అనుకోండి, ఇన్ఫ్లేటబుల్ మ్యాట్రస్, ఆటోమేటిక్ వేడి అనేది తగలదు. చిన్న చిన్న పిల్లలు అందరూ ఉంటారు, అందరూ పడుకుంటారు దీని మీద. కనుక ఇటువంటి మ్యాట్రస్ ఈ టైంలో తీసుకొని వచ్చి మార్కెటింగ్ చేయండి. ఇంటి బయట పడుకోవాలన్నా మంచం మీద ఇటువంటి మ్యాట్రస్ వేసి పడుకోవచ్చు. పెద్దవాళ్ళు ఊబకాయంతో బాధపడే వాళ్ళకి ఒళ్ళు నొప్పులు లేకుండా ఉంటాయి. ఇటువంటి ఇన్ఫ్లేటబుల్ మ్యాట్రస్ అమ్మే వాళ్ళు కూడా మీకు ఆన్లైన్లో దొరుకుతున్నారు. గూగుల్ చేయండి, ఇండియా మార్ట్ వెబ్సైట్లో చూడండి. నేను మీకు ఆల్రెడీ చెప్తున్నాను అన్నీ కూడా. కాకపోతే ఏదైనా డైరెక్ట్గా వెళ్ళి ముఖాముఖి కలిసిన తర్వాతే కొనుగోలు చేయండి. నేను ఇటువంటి జాగ్రత్తలు కూడా చెప్తాను. మన ఛానల్లో మోసపూరితమైన ఎటువంటి వీడియోలు మనము పెట్టము. ఎవరు డబ్బులు నష్టపోకూడదని ఎక్కువ సార్లు నేను ఆలోచిస్తాను. మన ఛానల్ చూసి అంటే మోసపోవడం వేరు, నష్టపోవడం వేరు. బిజినెస్లో లాస్ అనేది కామన్. మనకి ప్రాఫిట్ అంటే లాస్ అనేది ఇంకొకటి కూడా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మోసపోవడం వేరు కదా. కనుక ఇది నాసి రకం క్వాలిటీ ఇచ్చాడు అనుకోండి, మీరు మోసపోయినట్టు. అదే ఒకవేళ ఇది అమ్ముడు అవ్వకపోలే అమ్ముడు అవ్వలేదనుకోండి, లాస్ అయినట్టు. ఇది అమ్ముడు అవ్వకుండా ఉండదు. ఫస్ట్ ఒక యాభై పీసులు తెచ్చి మార్కెటింగ్ చేయండి. పీస్ మీద ఐదు వందలు వెయ్యి రూపాయలు మార్జిన్ పెట్టుకోవచ్చు. కనుక ఇప్పుడు నేను చాలా బిజినెస్ ఐడియాలు అయితే మీ బిజినెస్ ఈ వీడియోలో చెప్పడం జరిగింది కదా. సో మీకు ఏది నచ్చింది నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగనే మీరు వేరే ఏదైనా బిజినెస్ చేయాలనుకుంటే ఆ ఏ బిజినెస్ అనేది మీరు నాకు కమెంట్ సెక్షన్లో చెప్తే దాని మీద రీసెర్చ్ చేసి దాని ధరలు ఎలా ఉన్నాయి, ప్రాఫిట్ మార్జిన్ ఎలా ఉన్నాయి, మార్కెట్ ఎలా ఉందనేది కూడా నేను మీకు వివరించి వీడియో చేస్తాను. కానీ కమెంట్ సెక్షన్లో మీరు చెప్పండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇటువంటి దీంట్లో ఎటువంటి మోసాలు లేదు. వాస్తవం మన కళ్ళ ముందర చూసేది జరిగే వ్యాపారాలే మీ ముందుకు తీసుకొని వచ్చా. సో ఇటువంటి జెన్యూన్ బిజినెస్ ఐడియాని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం ద్వారా ఎక్కువ మందికి ఇవి రీచ్ అవుతాయి. ఓకేనా? సో లాస్ అనేది వచ్చే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి. కాకపోతే అప్పు చేసి ఏ బిజినెస్ స్టార్ట్ చేయదు. మీ దగ్గర ఉండే బడ్జెట్లో సగం బడ్జెట్ పెట్టుకొని బిజినెస్ స్టార్ట్ చేయండి. మిగతా అన్ని బ్యాకప్ కోసం బ్యాంక్లో ఉంచుకోండి డబ్బులు. సో ఒక బిజినెస్ పది లక్షలు ఉంటే ఐదు లక్షల్లో బిజినెస్ స్టార్ట్ చేయాలి, ఐదు లక్షలు బ్యాంక్లో పెట్టుకోవాలి. అప్పుడే ఎటువంటి ఇబ్బందులనైనా మనం ఎదుర్కోగలం. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్కి. Thank you.